TV triple nine news కి స్వాగతం. కుప్పం నియోజకవర్గ పర్యటనలో భాగంగా రెండవ రోజు వానగుట్టపల్లిలో మహిళలతో నారా భువనేశ్వరి ముఖాముఖి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. నారా భువనేశ్వరికి గ్రామస్తులు మంగళహారతులతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నారా భువనేశ్వరి మాట్లాడారు. పేదరికం లేని సమాజమే సీఎం చంద్రబాబు లక్ష్యమన్నారు. చూస్తూ ఉండండి, అభివృద్ధిలో కుప్పం దేశానికే రోల్ మోడల్ కాబోతుంది. డ్వాక్రా ఏర్పాటుతో మహిళల జీవితాల్లో చంద్రబాబు వెలుగులు నింపారు. గత ప్రభుత్వం వారి జేబులు నింపుకోవడానికి ప్రజల జీవితాలతో చెలగాటమాడిందని, అభివృద్ధి అన్నమాట వినపడకుండా అరాచకం సృష్టించారని సీఎం చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి అన్నారు. పేదరికం లేని సమాజం చంద్రబాబు గారి కల అని, ప్రజలంతా సంతోషంగా ఉండాలన్నది ఆయన కోరిక అని భువనేశ్వరి అన్నారు.
నుంచి వచ్చినాను. నేను డిగ్రీ వరకు చదువుకున్నాను. అదే మేడం దగ్గరకు వచ్చి ఏదైనా పని ఉపాధి కల్పిస్తారేమో అని అర్జీ తీసుకువచ్చినాను.
TELUGU வராது, தமிழ் தான் பேசுவேன். எங்க எங்க வீட்டுக்காரர் வந்து பதினஞ்சு டிடிபியில் வேலை செஞ்சிருந்தாரு, சர்பஞ்சாக இருந்தாரு. அவருக்கு heart patient madam. Heart already open surgery అయింది. మళ్ళీ స్టెంట్ పెట్టిండారు, సరిగా కాకుండా మళ్ళీ ఇప్పుడు హార్ట్ సుత్తగా వీక్ అయిపోయింది. నా బిడ్డలకి ఇద్దరికి పెళ్లి కాలేదు. నా బిడ్డలకి ఏదైనా జాబ్ ఇచ్చి మాకు కొంచెం.
ఓకే అమ్మా.
మేడం. ఉపాధి హామీలో పదహారు సంవత్సరాలు మా ఇంటి ఆయన పనిచేసినారు మేడం. వైసీపీ వచ్చి మా ఇంటి అన్ని టీడీపీ అనేసి జాబ్లు తీసేసినారు మేడం. అనారోగ్యంతో తలలో బ్లడ్ క్లాట్ అయ్యి చనిపోయినారు మేడం. మాకు ఇప్పుడు జీవనం చేసేవాళ్ళు ఎవరు లేదు మేడం. నాకు ముగ్గురు పిల్లలు మేడం. మా పిల్లోడు బీటెక్ చదువుతాడు, నాకు జాబ్ కావాలి మేడం.
భర్త చనిపోయినందుకు అందరికీ బాధాకరమే. మేము కూడా మన బీమా మేము దాన్ని అన్ని పేపర్స్ సిద్ధం చేసి పెట్టినాము. ఆ చంద్ర పథకం వచ్చిన వెంటనే మీకు సహాయం తప్పకుండా అందుతుంది. అదే ప్రైవేట్ పార్టీ వాళ్ళ దగ్గర కూడా, యాక్సిడెంట్ చేసిన వాళ్ళ దగ్గర కూడా వాళ్ళ దగ్గర కూడా మాట్లాడినాము. వాళ్ళు కూడా మీకు నాలుగున్నర లక్ష ఇప్పించాలని కూడా ఏర్పాటు చేసినాము. అందులో భాగంగా లక్ష రూపాయలు ఇచ్చారు. ఇంకో మూడున్నర లక్ష కూడా త్వరలోనే ఇచ్చి మీ కుటుంబాన్ని అన్ని విధాలుగా కూడా మేము ఆదుకుంటామని స్థానికంగా మేము హామీ ఇస్తున్నాము. అదే కాకుండా మన పెద్దలు అందరూ ఉన్నారు కాబట్టి మీ విషయం ఏమైనా కూడా సరే మేము తప్పకుండా నెరవేరుస్తాము. ఇది మేము ఇస్తున్న హామీ.
నా పేరు చంద్రకళ మేడం. మా ఇంటి ఆయన ఆర్టీసీ కండక్టర్లో గత పద్నాలుగు సంవత్సరాలుగా డ్యూటీ చేస్తూ ఉన్నాడు. రీసెంట్గా ఆయనకి రెండు వేల ఇరవై రెండులో యాక్సిడెంట్ జరిగి ఏడు నెలలుగా నేను వేలూరు సిఎంసిలో కోమా నుండి కాపాడుకొచ్చినాము. కోమాలో వచ్చిన తర్వాత ఒక సంవత్సరం తర్వాత డ్యూటీలో జాయిన్ అయ్యి డ్యూటీ చేస్తూ ఉన్నాడు. ఒక చిన్న చిల్లర ఇష్యూ వల్ల ఆయన డ్యూటీ నుంచి సస్పెండ్ చేసి మళ్ళీ రిమూవ్ చేసినారు. ఆ యాక్సిడెంట్కి అయిన ఖర్చులు ముప్పై లక్షలు అయింది. మాది ఒక పేద కుటుంబం, మాకు సొత్తు లేదు, ఆస్తి లేదు, ఇల్లు లేదు, ఏమీ లేదు మేడం. మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. నేను ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని ఆ డ్యూటీ మీదే ఆధారపడి మేము పోషిస్తూ ఉన్నాడు మా ఆయన. ఇప్పుడు సంవత్సరం అయింది డ్యూటీ పోయి, కనీసం ఆయనకి ఒక రోజుకి ట్యాబ్లెట్కి ఇరవై నలభై రూపాయలు అయింది. ఆ ట్యాబ్లెట్ ఖర్చులు కూడా లేకుండా మేము ఇబ్బంది పడతా ఉన్నాం. ఎక్కడెక్కడ తిరిగినా కూడా మాకు డ్యూటీ లేదు మేడం. దాంట్లో పలమనేరు ఎమ్మెల్యే అంతా వైసీపీ పీరియడ్లో ఇన్వాల్వ్ అయ్యి ఆ చిన్న ఇష్యూ ఆయనకి కొంచెం సైకో మారి అయిపోయినాడు డ్యూటీ యాక్సిడెంట్ వల్ల. అయినా కూడా డ్యూటీ చేసుకుంటా ఉన్నాడు. ఇప్పుడు రిమూవ్ చేసేసి సంవత్సరం ఇంట్లో ఇంట్లో నుంచి తిరుగుతా అక్కడ ఇక్కడ తిరుగుతా ఉన్నాడు మేడం. పిల్లల్ని పోషించక లేకుండా నేను నేను ఒక ఆడదానగా వండుకొని చాలా ఇబ్బందులు పెడతా ఉన్నాను మేడం. మా నాన్న ఒక లారీ డ్రైవర్. కుప్పం అంటే మా నాన్న ప్రతిరోజు మేము పుట్టినప్పటి నుంచి టీడీపీనే, ఎప్పుడో ఈ లక్ష రూపాయలు ఇచ్చినా కూడా మారము. మా నాన్న చెప్పారు, కుప్పం అంటే అసలు ఎవరికూ తెలీదు. నేను ఢిల్లీ, బాంబాయి, కలకత్తా పోతే కూడా చంద్రబాబు నాయుడు అంటే అందరికీ తెలిసింది. అలాంటి కుప్పానికి ఒక అన్యాయం జరుగుతుంది, మాకు ఎవరు చేయలేదు అని మా నాన్న చాలా విరక్తి పొందాడు. ఎలక్షన్ అప్పుడు కూడా మా నాన్న పది రోజులు లీవ్ పెట్టి వచ్చి ఎలక్షన్ కోసము తిరిగి అందరినీ మోటివేట్ చేసి టీడీపీకి ఓటేపించి, అలాంటి కుటుంబానికి నాకు ఈ రోజు ఒక అన్యాయం జరిగింది మేడం. ఆ అన్యాయాన్ని మీరు పరిష్కరించాలని మీ దగ్గరికి నా పిల్లలతో పాటు నా భర్త పేషెంట్ని తోడుకొని వచ్చిన్నాను. ఎలాగైనా ఈ డ్యూటీని మళ్ళీ తీపిచ్చి మీరే మా కుటుంబానికి న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను మేడం. సార్, మా ఇంటి ఆయన వచ్చి పెనుమూరు మండలం సార్. ఇక్కడ మేము సెటిల్ అయిపోయినా పెద్ద బంగారునాథం విలేజ్ మాది.
సబ్సిడీలో మనము కౌస్ ఇవ్వాలని అనుకుంటా ఉన్నాము, అడిగినాము. అది సార్ దృష్టికి మీరు తీసుకెళ్ళి కొద్దిగా అది పైకి. Thank you madam. ఇప్పుడు మన స్థానిక బూత్ ఇన్ఛార్జ్ మేడం చాలా కష్టపడినాడు రవి. ఇస్తాను ఇస్తాను ఒక్క నిమిషం. స్థానిక బూత్ ఇన్ఛార్జ్ మేడం ఇతను రవి, స్థానిక బూత్ ఇన్ఛార్జ్ చాలా హార్డ్ వర్క్ చేశాడు ఎలక్షన్లో మొన్న.
మాకు వడ్డీ లేని రుణాలు కూడా ఇచ్చారు. ముందు మాకు మేము కట్టిన వడ్డీ ముందు తిరిగి ఇచ్చారు. ఎవరు అట్లా ఇవ్వలేదు, సార్దా ఇచ్చారు. అది మనం కూడా తెలుసుకోవాలి. నమస్తే.
Thank you అమ్మా.
నీ పేరేంటమ్మా? రాణినా? ఈ గ్రామంలోనే ఉంటుంది. నాకేం నచ్చిందంటే అందుకే మీ అందరితో నేను చెప్పేది చూడండి. ఇప్పుడు ఆవిడ చెప్పారు, ఒక ఆవుతో ఏడు ఆవులు ఆవిడ పట్టుకుంది. ఆవిడ కష్టపడి ఆ ఒక్క ఆవుతో ఆవిడ ఏడు కొనుక్కుని ముందుకెళ్తాను. అది నేను అనేది మీ ప్రతి ఒక్క మహిళ ఈవిలాగా రాణిగారిలాగా తయారవ్వాలి, అదే నేను కోరేది. రైట్. నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఒక్కరికి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. కరువు అనేది ఆంధ్రప్రదేశ్లో నాకు చాలా సంతోషం అనిపించింది, ఎందుకంటే ప్రజల కోసం తీసుకొస్తున్నారు కనుక. మీ ఇళ్ల మీద ఫ్రీగా సోలార్ ప్యానెల్స్ పెడతారు ప్రతి ఇంటి మీద. దాని మీద అయ్యే ఖర్చు గవర్నమెంట్ భరిస్తుంది, ప్రభుత్వం. అట్లానే ఎస్సీ ఎస్టీలకి ఉన్నప్పుడు సంస్థ అసోసియేషన్ ఫర్ లేడీస్ ఎంటర్ప్రెన్యూర్షిప్ అంటే అది కూడా. అదే కాకుండా మీ అందరికీ ఒకటి చెప్పాలి, హంగ్రీ నివా ప్రాజెక్ట్ అది జూలై కల్లా చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు. దాంతో నాకు తెలుసు మీ అందరికీ పోయిన ఐదు సంవత్సరాలు ఈ ప్రభుత్వం మీకు వచ్చేది కూడా రాకుండా, ప్రజలకి వచ్చేది కూడా రాకుండా చేసి మీకు ఏంటి గ్రామానికి రావాల్సింది కూడా వాళ్ళు ఇవ్వలేదు. అందుకే మనం ఒక అడుగు వెనక్కి వెళ్ళిపోయాం. అనే కుప్పాన్ని చాలా డెవలప్ చేయాలనుకుంటున్నారు. చాలా మంది ఇండస్ట్రీస్, ఫుడ్ ప్రాసెసింగ్ కానీ ఏదైనా ఇండస్ట్రీస్ ఎందుకు వస్తున్నారంటే వేరే వాళ్ళు అయితే చాలా ముందుకి రారు ఇండస్ట్రీస్ పెట్టడానికి. ఎందుకంటే మీరు చూసారు గత ప్రభుత్వం వచ్చిన వాళ్ళని కూడా ఎట్లా వాళ్ళు భయపెట్టి కేసులు పెట్టి వచ్చిన వాళ్ళు కూడా పారిపోయారు. ఇండస్ట్రీస్ పెట్టిన వాళ్ళు ఇక్కడికి వద్దు, మనకి ఆంధ్రప్రదేశ్లో ఈ బాధలు భరించలేము అని వెళ్ళిపోయిన వాళ్ళు తిరిగి వస్తున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం, మీ అదృష్టంగా భావించుకోవాలి. ఎందుకంటే నేను ఒక ఇండస్ట్రీస్ నడుపుతున్నాను, ఇట్లాంటి భయపెట్టించిన స్టేట్స్లోకి మేము వెళ్ళాం. ఎందుకంటే రేపు మేము ఎదుర్కోవాలి. మేమంటే మా ఎంప్లాయీస్ కానీ ప్రతి ఒక్కళ్ళు ప్రభుత్వం తీసుకున్న డెసిషన్స్ ఎదుర్కోవాలని భయపడి మేము ఆ స్టేట్కి వెళ్ళాం. అట్లాంటిది భయపడకుండా ముందుకు వస్తున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారి కోసం చూసి వస్తున్నారు. అట్లానే తద్వారా వీటి వలన మీకు మీకు కానీ మీ పిల్లలు కానీ బెంగళూరు కానీ చెన్నై కానీ ఎటు వెళ్ళక్కర్లేదు. మీ అందరూ మీ కుటుంబంతో సుఖ సంతోషాలతో ఉండొచ్చు. రోడ్లు అభివృద్ధి మీ అందరికీ తెలుసు. ప్రతి గ్రామం నేను విజిట్ చేసినప్పుడు వెళ్ళినప్పుడు వాళ్ళు ముందులు అడిగేది రోడ్డు అభివృద్ధి. అది తప్పకుండా దానికి స్పెషల్గా ఆయన గ్రాంట్ ఇచ్చారు. అది కూడా మీరు అందుకే అంటున్నాను, మీరు అందరూ కొంచెం ఓపిక పట్టాలి. మీ అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారి గురించి ప్రత్యేకంగా నేను చెప్పనక్కర్లేదు. ఆయన ఏది హామీ ఇస్తే అది తప్పకుండా ఆయన ముందుకు తీసుకెళ్తారు. సో మీరు ఇప్పుడు రోడ్లు అవ్వాలన్నా ఏం అవ్వాలన్నా కొంచెం మీరు టైం కేటా టైం ఇవ్వాలి ఆయనకి. ఇస్తే గానీ అభివృద్ధులన్నీ మీ కళ్ళతో మీరు చూడొచ్చు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు కుప్పాన్ని ఎడ్యుకేషన్ హబ్గా మార్చాలనుకున్నారు. వంద శాతం మొబైల్ నెట్వర్క్, అది కూడా మొబైల్ నెట్వర్క్ ఇక్కడ చాలా వీక్గా ఉంది కనుక దాని మీద కూడా ఆయన కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. బీసీ మైనారిటీ వర్గాలకి కమ్యూనిటీ హాల్ నిర్మిస్తున్నారు. నేను నిన్న కూడా తిరిగేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు అడిగేది మహిళలు ఎస్పెషల్లీ కమ్యూనిటీ హాల్ కావాలని, తప్పకుండా అది కూడా ఆయన తీరుస్తారు. అట్లానే దేవాలయం అభివృద్ధి, జీతాలు చెల్లింపు, ద్రవిడ యూనివర్సిటీ ఉద్యోగాలు గత రెండేళ్లుగా జీతాలు అందుకున్న వాళ్ళు చాలా బాధలు బాధపడ్డారు. అట్లాంటిది రెండు పాయింట్ ఎనిమిది కోట్ల జీతాలు బకాయిలు ఆయన తప్పకుండా విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. పేదలకి ఇళ్ళు, ఎక్కడికెళ్ళినా ప్రతి ఒక్కళ్ళు అడిగేది ఇల్లు. తప్పకుండా ఆయన పదిహేను వేల మూడు వందల ఇరవై మూడు కొత్త ఇళ్ళు నిర్మిస్తారు మన కుప్పంలో. త్రాగునీటి సమస్య పరిష్కరణ, ఎక్కడికెళ్ళినా ప్రతి ఒక్కళ్ళు అడిగేది ఇళ్ళు, రోడ్లు, లైట్లు, వాటర్, నీరు. ఈ సమస్య ప్రతి గ్రామం ఎదుర్కొంటుంది. అది తప్పకుండా ఆయన తీరుస్తారు. అట్లానే చెక్ డ్యామ్ హంద్రీనివా మీకు చెప్పినట్టు జూలైకి ఆయన పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు మీకు. కుప్పంలో ఆసుపత్రి, Kuppam aerial hospital, super hospital ఇక్కడ ఇక్కడికి తీసుకొస్తానని అది కూడా ఆయన హామీ ఇచ్చారు. అట్లానే మెడికల్ మోడల్ మున్సి మున్సిపాలిటీ, దీనికి నాలుగు వందల యాభై కోట్లు కుప్పానికి మోడల్ మున్సిపాలిటీగా చేస్తాము. దానితో భాగంగా వంద కోట్లు నిధులు విడుదల చేశారు. కొత్త జంక్షన్ అభివృద్ధి, అన్నా క్యాంటీన్, అన్నా క్యాంటీన్ గురించి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలుసు ఎట్లా నందమూరి తారక రామారావు గారు మానవ సేవే మాధవ సేవ, ప్రజలే దేవుళ్ళని నమ్మి పేద ప్రజలకి ఆయన చాలా పథకాలు తీసుకొచ్చారు. ఆ స్ఫూర్తితోనే ఆకలి అనేది మనం ఎవ్వరూ మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు ఎవ్వరు ఏమి ఎదుర్కోకూడదు, ఆకలి అనేది నేను చూడకూడదు, వాళ్ళు అడగకూడదు అని అన్న క్యాంటీన్ ఆయన మళ్ళీ పునఃప్రారంభించారు. ఇప్పుడే చెప్పాను వీధి దీపాల గురించి. వంద శాతం వీధి దీపాలు ఆయన తప్పకుండా ఏర్పాటు చేస్తారు. ఔటర్ రింగ్ రోడ్, ఇంకా చెప్తానే ఉంటే చాలా ఉండే ఇక్కడ. అన్ని తొందరగా నేను ముగిచ్చేస్తాను, ఎందుకంటే ఒక్కొక్కటి చెప్పాలంటే మీకు చాలా టైం పడుతుంది, మీకు అంత ఓపిక ఉండాలి. బీటీ రోడ్డు రిపేర్లు, కొత్త మండలాలు, ఊరికి త్రాగునీటి సమస్య గురించి ఆయన నూట మూడు కోట్ల ప్రతి గ్రామానికి సురక్షిత త్రాగునీటి ఏర్పాటు చేస్తున్నారు ఆయన. అట్లానే డెబ్బై కోట్లు ఆయన మంజూరు చేశారు. దాని నుంచి నీటి కుళాయిలు, డ్రైనేజ్కు అభివృద్ధి, పూల మార్కెట్, పూల మార్కెటే కాదు దీనికి తగు కోల్డ్ స్టోరేజ్ కూడా ఆయన నిర్మిస్తారు. దానికోసం కూడా ఎయిర్పోర్ట్ అనేది తీసుకొస్తున్నారు. ఎందుకంటే మీరు చేసే కాయగూరలు కల్టివేషన్ కానీ, పూలు కల్టివేషన్ కానీ ఇవన్నీ తీసుకెళ్ళటానికి కార్గో ఎయిర్పోర్ట్ కూడా నిర్మిస్తున్నారు. అట్లానే రైతులు సాంకేతిక పరిశ్రమలు, గంజాయి లేని కుప్పం, ఇది మేజర్ అండి మీ అందరికీ చెప్పాల్సింది. గంజాయి గత ప్రభుత్వం వాళ్ళ జోబులు నింపుకోవటానికి మీ జీవితాలతో చెలగాటారు. మీ జీవితాలే కాదు, మీ కుటుంబ జీవితాలతో, మీ బిడ్డల జీవితాలతో వాళ్ళు చెలగాటారు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎం అయిన తర్వాత ఆయన ఒక కమిటీ వేశారు.
ఆ కమిటీతో చాలా వరకు ఆయన రోజు మానిటర్ చేస్తున్నారు. పోలీసులు వాళ్ళ సహకారంతో ఇది చాలా వరకు ఆపగలరు. కానీ నాకు తెలుసు గత ప్రభుత్వంతో ఈ గంజాయితో ఏమైందో. ఎస్పెషల్లీ మన ఆడబిడ్డలు వాళ్ళకి ఈ అలవాటు చేసి వాళ్ళని రేప్ చేసి అట్లా ఎన్నో విన్నాను. ఈ మధ్యన మళ్ళీ కనుక్కుంటే ఈ అత్యాచారాలు చాలా తగ్గినాయి అని తెలిసింది. ఎందుకంటే ఈ గంజాయి తీసుకున్న తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారో ఎవరికి ఏం తెలియట్లేదు. అందుకే చంద్రబాబు నాయుడు గారు ముందల ఈ గంజాయి అనేది ఉండకూడదు యావత్ ఆంధ్రప్రదేశ్లో అని ఆయన ముందుకు తీసుకెళ్తున్నారు. ఆ కమిటీ ఫామ్ చేశారు. దాంట్లో హోమ్ మినిస్టర్ గారు అనిత గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ దాంట్లో కమిటీ మెంబర్స్.